పులేనా.
19వ వార్డు ప్రజలందరికీ నా పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఈరోజు 19వ వార్డు క్యాన్వాస్ సందర్భంగా క్యాన్వాస్ చేస్తున్నాము. ఆ విధంగా సందర్భంగా అవగాహన చెప్తున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు 6 సూత్రాలు పెట్టినారన్నమాట. ప్రతి విద్యార్థికి 15,000, రైతులకు రైతు భరోసా 20,000, ప్రతి మహిళకు నెలకు 1,500, సంవత్సరానికి ఉచిత 3 సిలిండర్లు, బస్సు ప్రయాణం, మహిళలకు బస్సు ప్రయాణము, యువతకు 3 లక్షలు నిరుద్యోగ భృతి పెట్టారు. 6 సూత్రాలు పెట్టినారు. ఏప్రిల్ నెల నుంచే పెన్షన్లు 4,000 ఇంటి వద్దకే వస్తున్నాయి. కాబట్టి అందరూ మన తెలుగుదేశం పార్టీకే 2 ఓట్లు దయచేసి క్రాస్ ఓటింగ్ జరపకుండా 2 ఓట్లు ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకే వేసి వేయించి గెలిపించ ప్రార్థన.
ఫస్ట్ మన సైకిల్ గుర్తే ఉంటుంది. నెంబర్ 1.
అసెంబ్లీ అభ్యర్థి.
అసెంబ్లీ అభ్యర్థిగా మన కందికుంట వెంకట ప్రసాద్ అన్న ఎంపీ. ఇది ఫస్ట్ సైకిల్ గుర్తుకే నొక్కాలని చెప్పి.
రైట్.
ఎంపీ సీటు పార్థసారథికి గెలుపులని చెప్పండి. పైన చూడు, అరే అరే పైన చూడు.
ఎంపీ సీటు పార్థసారథి అన్నది, ఆయనకు కూడా తప్పకుండా మొదటిదే సైకిల్ గుర్తు. ఓటు వేయాలా, వేయించాలా, గెలిపించ ప్రార్థన. అందరూ తప్పకుండా మన తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని ఆశిస్తూ, ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను నేను. బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ మనదే సైకిల్ గుర్తు, దానికే నొక్కాలి. అందరికీ చెప్పి కంటిన్యూ.
కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, కదిరి కావాలంటే, కదిరిని కాపాడుకోవాలంటే కందికుంట వెంకటప్రసాద్ రావాలని కోరుకుంటూ ఈరోజు 19వ వార్డులో ఎస్బీ సీనా గారి తరపున ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా సూపర్ 6 మరియు బ్యాలెట్ ఎలా వేయాలని చూపించడం జరిగింది. కదిరిలో గత 20 సంవత్సరాలుగా కందికుంట వెంకటప్రసాద్ అన్న మాత్రమే టీడీపీ పార్టీ తరపున పోరాటం చేస్తున్నారు. ప్రతి ఒక్క నాయకుడు 5 ఏళ్లకు ఒకసారి మారుతున్నారు. అదేవిధంగా ఆయన బీదోళ్ళకి అందరికీ ఎప్పుడు కూడా ఏ టైంలో ఫోన్ చేసినా సహకరించే నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ మాత్రమే అని చెప్పి ఈరోజు మీకు చెప్తున్నాము. ఆయనకి ఫ్లైట్లలో తిరగాలని, హెలికాప్టర్లో తిరగాలని లేదు, కదిరి ప్రజలని తిప్పాలని ఆయన ఫ్లైట్లలో హెలికాప్టర్లో ఆలోచించే నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ నాయకుడు అని చెప్పేసి కూడా చెప్తున్నాను. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ప్రజల నాయకుడు, కదిరి ప్రజల గుండెల్లో ఉండే నాయకుడు అని చెప్పేసి కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఏమి మీరందరూ కూడా ఖచ్చితంగా కందికుంట వెంకటప్రసాద్ అన్నని ఓటు వేసి వేయించి ఇంకా 10 మందికి చెప్పి గెలిపించాలని కోరుకుంటూ.
ఓటర్ల అవగాహనకు అందరికీ ఒకటే విజ్ఞప్తి. ఫస్ట్ ఇది మంది, ఫస్ట్ బ్యాలెటే మంది. అందరూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలి.